శ్రేణులకు నమస్కారము. జుక్కల్లో మొన్న జరిగినటువంటి ఈ యొక్క జుక్కల్లో మొన్న జరిగినటువంటి కాంతారావు ఎన్నికల సందర్భంలో టైగర్ జుక్కల్కే టైగర్ అయినటువంటి మన కాంతారావు అన్నగారు మరి మెజార్టీతో మంచి మెజార్టీతో గెలిచి ఈరోజు మన ముందు, మన జుక్కల్ ముందు, జుక్కల్ ప్రజల ముందు ఈరోజు కనిపిస్తూ ఉన్నాడు. అలాగే ఇలాగే ఈ యొక్క కాంతన్న గారి ఆధ్వర్యంలో ప్రతి మండలాలలో విఆర్ఓలు కానీ వైద్య అధికారులు కానీ వివిధ సమీక్షలు జరుగుతూ ఉన్నది. మరి పిహెచ్డి చేసినటువంటి ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మరి బీహార్ కంటే అధ్వానంగా ఉన్న ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మరి బాగు చేయాలి, అభివృద్ధి చేయాలి, ఒక అడుగు ముందు వేసి ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మంచి ప్రగతి పదంలో ముందు సాగాలనేసి ఒక కాంతన్న తన సంకల్ప దృఢ సంకల్పంతో ఈరోజు అలాగే మన కామారెడ్డి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అలాగే మండలాల విషయాల్లో సమీక్షలు జరుగుతూ చేస్తూ ఉన్నాడు. మరి విఆర్ఓలతో మీటింగ్ చేస్తూ ఉన్నాడు చేస్తూ ఉంది, వైద్య అధికారులతో సమీక్ష చేస్తూ ఉన్నాడు. మరి ఏంది, ఏ విధంగా ఉన్నది, ఏ విషయంలో ఏ సంబంధ సందర్భాల్లో ఉన్నది అనేసి ఈరోజు చేస్తూ ఉన్నాడు. మరి ఇంత అభివృద్ధి పదంలో మనకు అధికారం వచ్చింది మన తెలంగాణ గవర్నమెంట్లో మొన్న కాంగ్రెస్ పార్టీ మొన్ననే వారం గత వారం రోజులు కూడా కాలేదు ఇలాగా ఈ బోర్గి సంజయ్ మరి ఈ విధంగా చేష్టలు చేష్ట బుద్ధితో ఈరోజు చెప్తా ఉన్నాడు. మరి ఏ విధంగా చేస్తా ఉన్నారు ఉద్యమకారులు అంటా నువ్వు, మరి నీకేమన్నా సోయుండి మాట్లాడుతున్నావు బోర్గి సంజయ్? నేను ఈ విధంగా ప్రశ్నిస్తున్నాను నేను నిన్ను. మరి డొంగ్లీలో కాంతన్న డొంగ్లీలో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజాం సాగర్లో మొన్న జరిగినటువంటి సమ్మేళన ఆత్మ సమ్మేళనం మాట్లాడుతూ కాంతన్న మాట్లాడిండు. మరి ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు? మరి సోయి తెచ్చుకోవాలి బోర్గి సంజయ్. మరి దళిత బంధులో మరి దళిత బంధులో కాంతన్న చెప్ సార్ ఎమ్మెల్యే సార్ చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే ఎవరైతే అవినీతి పరులు, ఎవరైతే దుండగలు, ఎవరైతే ఏ విధంగా అక్రమాలు చేసిన పేద ప్రజలకు అక్రమాలు చేసినట్టు వాళ్ళకి ఎవరికి విడిచిపెట్టము అనేసి చెప్తా ఉన్నాడు. మరి పేద ప్రజలకు నచ్చినటువంటి పనులు చెప్తా ఉన్నాడు. మరి నీకు సోయి ఉందా? నేను ఒకసారి అవగాహన తెచ్చుకోవాలి నువ్వు. మరి ఏ విధంగా మాట్లాడుతున్నావు? మరి గత గత పాలకులు మరి మొన్ననే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరి మరి ఈ విధంగా నీకు ఒక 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 ఐదో పదో రూపాయలకు ఆశపడి నువ్వు ఈరోజు నువ్వు కాంతన్న సార్కి నువ్వు నువ్వు డైరెక్ట్ ప్రశ్నిస్తున్నావు. ఏ విధంగా ప్రశ్నిస్తున్నావు? నీకు నీకు సోయి ఉందా? డబుల్ బెడ్రూమ్ అంటున్నావు, డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి వచ్చింది? ఇప్పటి వరకు బిల్లు కూడా శాంక్షన్ కాలేదు. మరి గిరి మనకు రై వాటర్ అంటున్నావు నువ్వు, మిషన్ భగీరథ అంటున్నావు. ఏ విధంగా భగీరథ గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు కూడా ఊర్లలో పల్లెల్లో చూస్తూ జుక్కల్ కాన్స్టిట్యూన్సీలో చూడు ఒకసారి, నువ్వు తిరుగు పల్లె పల్లెలో తిరుగు, నీ గురించి మొత్తం అవగాహన తెచ్చుకొని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు.
ఇప్పుడు కూడా మహిళలు బిందెలు మోస్తా ఉన్నారు, వాటర్ గురించి తిప్పలు పడుతూ ఉన్నది. అసలు పదిహేను సంవత్సరాలుగా ఏం జరుగుతుంది, ఏమన్నా అభివృద్ధి అయిందా, మరి కాలేదా, ఏమన్నా అయిందా, మరి అవగాహన తెచ్చుకోవాలి నువ్వు. ఒకసారి పల్లెల్లో, ప్రగతిల్లో, పట్టణాల నుంచి మన ఏ మండలాలను తిరిగినా మన పదిహేను సంవత్సరాలుగా హనుమాన్ షిండే గారు గెలిచి మూడు దఫలుగా గెలిచి మరి ఏనాడైనా ఊర్లలో తిరిగిండా? మరి ఏనాడైనా పల్లెల్లో ఏమైనా జరిగిన విషయాలను అభివృద్ధిని ఇలా సమీక్షించి ఏమైనా చేసిండా? మరి టైగర్ కాంతన్న ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా సమీక్ష చేస్తున్నాడు, అభివృద్ధి ఏ విధంగా చేయాలనేసి ఈరోజు మాట్లాడుతున్నాడు. మరి నువ్వు నీకు నువ్వు సోయి ఉందా నేను మాట్లాడుతున్నాను ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దళిత బంధులో నువ్వు అంటున్నావు, దళిత బంధులో బరాబర్ ఎమ్మెల్యే, టైగర్ ఎమ్మెల్యే పేద ప్రజలకు సమీక్ష కూడా ప్రతి నాయకులకు, ప్రతి అధికారులకు కలిసి కలిసి కట్టుగా అధికారులతోని, అలాగే మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అలాగే జితేష్ పాటిల్ మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ అయినటువంటి వారి ఆదేశాల అనుసారం ప్రతి ప్రతి మండలాల్లో మీటింగ్ చెప్తా ఉన్నాడు. ఎవరైతే దుండగులు, ఎవరైతే అన్యాయం చేసినా, ఎవరైతే పేద ప్రజలకు దోచుకున్న వాళ్ళకి ప్రతి ఎవరికి విధి పెట్టి విడిచిపెట్టే అవకాశం లేదు. వాళ్ళకి సమీక్షించము, ఉపేక్షించము. ఖచ్చితంగా వాళ్ళకు తగిన శిక్ష మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఎమ్మెల్యే జుక్కల్ కాన్స్టిట్యున్సీని ఏ గడప గడపన ఏదైతే దోచుకున్నారో, ఏదైతే బీసీ బంధులో కానీ, ఈ దళిత బంధులో కానీ, అలాగే డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఏ విషయంలో జరిగిన అన్యాయాలను అన్యాయాలను ఏ విషయంలో కానీ ఖచ్చితంగా మేము ఈ యొక్క నిఖారసుకైనా ఖచ్చితంగా నిలబెట్టి ఎండగట్టి మీ యొక్క అవినీతిని బయట పెడతాం, ఖచ్చితంగా బయట పెడతాం అనేసి ఈ రోజు కాంతన్న ప్రతి సభలో, ప్రతి మీటింగ్ లో మాట్లా మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాడు. మరి నువ్వు నీకు నీకు సోయి ఉండి నువ్వు ఈరోజు ఇలా ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఉందా ఏమన్నా ఉందా, నీకు నీకు అర్థమవుతుందా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేసి? నువ్వు నువ్వు ఫైల్ చూసి ఇట్లా బీసీ బంధు ఎంతమందికి వచ్చింది, ఇంత ఇంత క్లారిటీగా నువ్వు మాట్లాడుతున్నావు, చూపియాలా? మేము మేము కూడా మా కూడా ఫైల్ ఉంది, మొత్తము ఆధారాలతో సాగుతుంది. నీకు దమ్ము ధైర్యము మీ హనుమాన్ షిండే గానికి దమ్ము ధర్మం ఏమైనా ఉంటే నీకు బొరిగి బొరిగి సంజయ్ గారు నీకు కూడా నేను అదే మాట్లాడుతున్నాను. నేను నీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే ఈ ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క పాలన జరిగింది, ఏం అభివృద్ధి అయింది, ఏ విషయంలో అభివృద్ధి అయింది, దళిత బంధులో ఎంతమంది దోచుకున్నారు, ఇదే నేను ఇదే నేను నిరూపిస్తాను. నువ్వు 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 రా, నువ్వు నీకు నేను నిరూపిస్తాను. ఇదే దళిత బంధులో కానీ, ఏ విషయంలో నిజాం సార్లో కానీ, ఏ మండలాల్లో చూసినట్లయితే పిట్ల మండలంలో, డోంగ్లీ మండలంలో, మద్దూరు మండలంలో ఇప్పుడు కూడా వాటర్ పరిస్థితి దిక్కులేదు ఈ మీ ముఖానికి. మీరు పదిహేను సంవత్సరాలుగా పరిపాలిస్తున్న విషయాలు ఈ రోజు చెప్తా ఉన్నారు మీరు. నేను అదే అంటున్నాను, ఏ విషయంలోనైనా శ్వేతపత్రం విడుదల చేసి మీ అభివృద్ధిని మీరు బయట పెట్టాలి. తర్వాత మేము ఆ విషయంలో మేము ఇదే సమీక్షించి మీకు ఎవరైతే అవినీతి పరులు, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, ఏ విధంగా చేసారో మొత్తం బయట పెడుతున్నాము. బోర్గి సంజయ్, నువ్వు ఇంత మాట్లాడాల్సిన అవసరం లేదు.
జుక్కల్ ప్రజలు విశ్వసించి కాంతన్నకు మెజార్టీతో గెలిపించిర్రు. అది కూడా మీరు పదిహేను సంవత్సరాలుగా అభివృద్ధి చేయలేరు, బీహార్ కంటే అధ్వానంగా చేసిర్రు. కాబట్టే మీరు ఈ విధంగా ఈ విధంగా మీకు ఓటమి చూపించారు ప్రజలు. ఇప్పుడు కన్నా విశ్వాసం, ఇప్పుడు కన్నా తెలివి తెచ్చుకోవాలి, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి మీరు. కాబట్టి నువ్వు ఫైళ్ళు పెట్టుకొని ఏదో రకంగా మాట్లాడుతున్నావు, దళిత బంధు విధంగా బీసీ బంధు మీ పార్టీ BRS పార్టీ కార్యకర్తలకు కనీసము వాళ్ళకు అవగాహన వాళ్ళకే మీరు ఇచ్చుకున్నారు తప్ప పేద ప్రజలకు ఎటువంటి పథకాలు అందలేదు. జుక్కల్ ప్రజలు అదే విశ్వసించి పేద ప్రజలు ఆలోచించి కాంతన్నకు మెజార్టీతో గెలిపించిర్రు. కాబట్టి మీరు అవగాహన తెచ్చుకోవాలి. బొరిగి సంజయ్ గారు, సొయ్యి తెచ్చుకో మాట్లాడు, ఏదున్నా సొయ్యి తెచ్చుకొని మాట్లాడు. ఏదున్నా నీకు ఏదో నాలుగు రూపాయలు.